G7 Telugu స్థానిక వార్తలకు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ సమీపంలో వెలసియున్న శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం నందు దీపావళి నాడు వచ్చే అమావాస్యకి కేదారేశ్వరి వ్రతాన్ని మహిళా భక్తులు పెద్ద ఎత్తున వ్రతాన్ని ఆచరించారు. వ్రతానికి వచ్చే మహిళా భక్తులు దీపాలు వెలిగించుకునేందుకు వీలుగా ఆలయ ప్రాంగణంలో స్టాండులను ఏర్పాటు చేసి దీపాలను ఎక్కడ పడితే అక్కడ వెలిగించకుండా, ఏ అసౌకర్యము భక్తులకు కలగకుండా ఉండాలని స్టాండులను ఏర్పాటు చేసినట్టు ఆలయ కమిటీ తెలియజేశారు. వ్రతంలో పాల్గొన్న మహిళా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు జాగ్రత్త వహించారు. ఎప్పటికప్పుడు ఆలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ ఆలయ ధర్మకర్త మండలి చైర్మన్ ఆది నారాయణ రెడ్డి ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పరిశీలిస్తూ అక్కడ వచ్చిన భక్తులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా స్వామివారికి తీసుకుని వచ్చే పూజా ద్రవ్యాలను ప్లాస్టిక్ కవర్లలో తీసుకొని రాకుండా గుడ్డ సంచుల్లో తేవాలని, అదే రీతిలో స్వామివారిని అభిషేకించే పాలను పాల ప్యాకెట్ల ద్వారా కాకుండా చెంబుల్లో తీసుకొచ్చి గుడిలోని ప్లాస్టిక్ కవర్లు నిషేధించడానికి సహకరిస్తారని భక్తులను కోరారు. వ్రతం అనంతరం ప్రసాదాలను వచ్చిన భక్తులకు అందజేశారు.
ఓం నమః శివాయ. ఈరోజు దీపావళి సందర్భంగా సూళ్లూరుపేట మాతృమూర్తులందరూ శివాలయం విచ్చేసి నోములు నోచుకునే కార్యక్రమానికి విచ్చేసిన మాతృమూర్తులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా నూతన కమిటీ ఎన్నికైనప్పటి నుంచి శివాలయాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ నవరాత్రులు దిగ్విజయంగా చేశాము. అదేవిధంగా ఈరోజు నోములు నోచుకునే మాతృమూర్తులందరికీ కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసి బాగా నోములు నోచుకునే విధంగా, పూజ చేసుకునే విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేశాము. శివాలయ ప్రాంగణంలో ప్లాస్టిక్ కవర్లు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ నిషేధించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ పూజకై తీసుకొచ్చే పూలు, పండ్లు మరియు సామాగ్రిని ప్లాస్టిక్ కవర్లో కాకుండా మన గుడ్డల్లో కానీ, గుడ్డ సంచుల్లో కానీ తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా స్వామివారి అభిషేకానికి తీసుకొచ్చే పాలని స్వచ్ఛమైన ఆవు పాలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ప్లాస్టిక్ కవర్లో ఉండే పాలు కానీ, ప్యాకెట్ పాలు కానీ తీసుకురావద్దు. అందరూ కుటుంబ శివాలయాన్ని దర్శించి శివాలయంలో కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలని నేల మీద కాకుండా మేము ఏర్పాటు చేసిన స్టాండ్లో, ఆ స్టాండ్లో మరి ఇస్తరాకులో కానీ అరిటాకు కానీ వేసి దాని మీద దీపారాధన చేసుకుని దేవాలయం యొక్క పవిత్రతను, పరిశుభ్రతను కాపాడవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు మీకు అందరికీ ప్రత్యేక ఆహ్వానం. 22వ తేదీ నుంచి వచ్చే నెల 20వ తేదీ వరకు కార్తీక మాసం సందర్భంగా విశిష్టమైన పూజలు ఆలయంలో జరుగుతాయి. ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది 12 గంటలకి. ప్రతి రోజు ఉదయం సాయంత్రము అన్నప్రసాదాల వినియోగం ఉంటుంది. ఈ అన్నప్రసాదాలకి మరియు అన్నదానానికి ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఆలయం యొక్క పూజారిని కానీ చైర్మన్ కానీ కలిసి సంప్రదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ శివాలయాన్ని స్థానిక ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారి సహకారంతో మరియు మా కమిటీ సభ్యుల సహకారంతో, భక్తుల సహకారంతో అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్తూ ఓం నమః శివాయ. ధన్యవాదాలు. మీ అందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షలు.